శిల్పి పేరు మీద దీన్ని నిర్మించారు అనమాట. చూడండి, ఇదిగో ఇక్కడ సూర్యుడు వచ్చిండు, మన సూరన్న. సో కొన్ని సంవత్సరాల క్రితమే ఇవన్నీ క్రాస్ బ్రీడ్ అన్నమాట. Hi, hello, good evening. అయితే మనం ఇప్పుడు రామప్ప టెంపుల్ వచ్చినాము. అయితే దీని ప్రత్యేకత ఏంటంటే దేవుని పేరు మీద కాకుండా శిల్పి పేరు మీద దీన్ని నిర్మించారు అనమాట. అయితే ఇది 1213లో నిర్మించారు. ఇది మన గణపతి దేవుని శిలాశాసన ప్రకారం రేచర్ల రుద్రయ్య దీన్ని నిర్మించిండని ప్రసిద్ధి. అయితే ఇది వరంగల్ నుంచి కరెక్ట్గా 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఇది వెంకటాపురం మండలంలోని పల్లంపేట గ్రామంలో ఉంది, ములుగు జిల్లా. అట్లా అయితే దీని పక్కనే రామప్ప లేక్ కూడా ఉంటదంట. So we'll see. This is the temple called Ekashila Nagara. It means with only one stone, so that we are calling it Ekashila Nagara. నాకు వచ్చిన ఇంగ్లీష్ మాట్లాడినా అర్థమైతే అర్థం చేసుకోరు, లేకపోతే సపడే కూకోరి. ఇది చూడు, మొత్తం అసలు ఎట్లా కట్టి ఉండొచ్చు అంటారు. చూడు, ఇది ఒక్కటే రాయి మొత్తము. నో సిమెంటు, నో ఉష్క, నో రాయి, నో జేపుట్టి, నో ఏషియన్ పెయింట్, అట్లా మొత్తము ఒక్కటే చేసి ఇవన్నీ ఇప్పుడు వేసినాయి అనమాట, పాతది కాదు ఇది. అట్లా ఈ మధ్య కాలంలో వేసింది సిమెంట్ అంతా. నేను సిమెంట్ లేదనేసరికి ఆడ ఉంది కదరా అని అబద్ధం చెప్తున్నావు అని నన్ను అనుకుర్రి. అట్లా చూద్దాము, లోపలికి వెళ్ళి చూద్దాము. వీటిని యాలి అంటారనమాట. యాలి అంటే గుర్రానికి సింహానికి క్రాసింగ్ అనమాట. కొన్ని ఏం చేస్తారు, ఏనుగుకి సింహానికి క్రాసింగ్, ఇంకా చాలా అన్నమాట. ఇప్పుడు ఏదైతే మనం క్రాస్ బ్రీడ్ చేస్తున్నామో, సో కొన్ని సంవత్సరాల క్రితమే ఇవన్నీ క్రాస్ బ్రీడ్ అన్నమాట. దీంట్లో చాలా రకాల యాలీస్ ఉంటాయి. బట్ అంటే విగ్రహాన్ని బట్టి మనం దీన్ని యాలిని పేరు నిర్ణయిస్తారు. అట్లా ఇవి చూసుకున్నట్టయితే వీటిని అప్పట్లో మొఘళ్ళు వచ్చి కూలగొట్టిర్రు ఇవన్నీ. సో శిథిలావస్థకు వచ్చినాయి మ్యాక్స్. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఇక్కడ. సో ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది. సో ఫస్ట్ అయితే మనం ఈ చిన్న దాని లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ ఇక్కడ ఒక శిలాశాసనం కూడా ఉంది. ఇది వాళ్ళ భాషలో రాసిర్రు. చూద్దానికి భారతీయుడి సినిమాలో గొలుసు కట్టు లెక్క ఉంది, కానీ ఒక్క ముక్క కూడా అర్థమవుతలేదు. ఇది గణపతి దేవుడు నిర్మించిన శాసనము, ఆయన రాసింది. అంటే అక్కడ గణపతి ఉన్నాడు కాబట్టి నేను అనుకుంటున్నా. అండ్ ఆయన శాసనం ప్రకారమే ఇది రేచర్ల రుద్రయ్య కట్టిండని చెప్పేసి మనకు తెలిసింది కదా. సో మేబీ అదే అయ్యి ఉండొచ్చు. మొత్తం అన్నీ ఒకే రాళ్ళు ఉన్నాయి. ఈ రేంజ్లో కట్టుకున్నారు వాళ్ళు. అంటే అప్పట్లో మెట్లు మనుషుల ప్రకారం కట్టుకున్నారు. మనం పొట్టిగైనాం కాబట్టి ఇవి పెద్దగా అనిపిస్తున్నాయి. ఇది వాళ్ళ శిలా నైపుణ్యం. ఇది చూడండి, సేమ్ ఇట్లనే పిల్లల మరి దగ్గర ఉంటుంది, బట్ దాన్ని కాయిన్తో ఇట్లా టచ్ చేస్తే సౌండ్ వస్తుంది. సేమ్ రాళ్ళు ఐట్పాముల దగ్గరలో కూడా ఏనె రాళ్ళు అని ఉంటాయి, అక్కడ కూడా సేమ్ ఇట్లా కాయిన్తో టచ్ చేస్తే సౌండ్ వస్తుంది అనమాట. పానగల్లు టెంపుల్ కూడా ఇట్లే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్, ఎందుకంటే అది కూడా కాకతీయులు కట్టించింది. ఇక్కడ చూసుకుంటే మీకు తెలుస్తుంది. అండ్ ప్రీవియస్ వీడియోలో పానగల్లు వీడియో ఉంది, ఒకసారి మీరు చూడండి. చూస్తే సేమ్ ఇట్లే ఉంటుంది అది కూడా. కాకపోతే అక్కడ ప్రసిద్ధి ఏంటంటే ఛాయా సోమేశ్వరము. ఇక్కడ వీళ్ళు లైట్ వేసిరో అర్థమవుతలేదు, వెలుతురు వస్తుందో అర్థమవుతలేదు. అందరు దేవుడికి వరాలు ఇస్తారు, మనం మాత్రం దేవుడికి ఇగో ఇట్లా కానుకలు ఇస్తాం అన్నమాట. రూపాయి ఇచ్చి 100 రూపాయల కోరికలు కోరుతారు జనాలు. చాలా మంచోళ్ళు ఉంటారు మన జనాలు కూడా. ఇది కూలిపోయింది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇప్పుడు మనం సిమెంట్ తోటి చేస్తున్నాము, బట్ వీళ్ళు కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల, వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ ఇట్లా చెక్కిరు. అసలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అట్లే ఉన్నాయి. చాలా సంవత్సరాలు వీటిని పట్టించుకోకపోవడం వల్ల ఇట్లా ఉన్నాయి. అయినా కానీ ఇన్ని వేల సంవత్సరాలు అయినా కానీ ఇంత స్ట్రాంగ్గా, ఇంత పటిష్టంగా ఉన్నాయంటే చాలా గ్రేట్ అసలు కట్టిన వాళ్ళు. అక్కడ చూసుకుంటే దాని మీద దాన్ని ఉంచారనేది మనకు తెలియదు, ఆ టెక్నాలజీ ఏందో. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ I think ఇక్కడ ఒకటి స్తంభం పోయింది, సపోర్ట్ కోసము అట్లా పెట్టారు. చూడండి, ఇదంతా రీసెంట్గా చేసింది. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవుదాము. ఓకే, అందులోకి వెళ్దాం. ఇక్కడ చూడండి కొన్ని చిత్రాలు ఉన్నాయి. ఇవన్నీ స్టార్టింగ్లో మనం తెలియక ఏదో అశ్లీల చిత్రాలు అది ఇది అని చెప్పేసి కొంతమంది అనవసరంగా మొత్తుకునేది. బట్ అప్పట్లో మనకి టీవీలు, న్యూస్ పేపర్స్, ఫొటోస్ లేవు కదా, సో వాటి కోసం వాళ్ళు ఇట్లా పెట్టారనమాట. సో ఫ్యూచర్ జనరేషన్స్కి తెలియడానికి. సో వీటి గురించి మీకు ఇంకా క్లారిటీగా తెలవాలంటే ఓ my God 2 cinema చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది దీని మీద. సో ఇది మెయిన్ టెంపుల్. మనం లోపలికి వచ్చినాం. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టారు, కానీ అది ఎట్లా ఉన్నాయి అనేది అసలు అర్థమవుతలేదు. సో ఇది మొత్తం ఒకటే రాయి, మళ్ళీ దీని మీద డిజైన్స్. సో ఇందాక చెప్పినా కదా స్టార్టింగ్లో, అవి యాలీస్ అంటారు. సో అది సింహము ఏనుగుకు క్రాస్ బ్రీడ్ చేస్తే వచ్చిందనమాట. సో దాన్ని సింబాలిక్గా అట్లా చెప్పారు అక్కడ అది. సో యాలీలో చాలా రకాలు ఉంటాయి. ఇంకా ఇది చూడండి, ఇంకా ఇది చాలా బాబా అసలు ఎంత పర్ఫెక్ట్గా చెక్కారు చూడండి.
అక్కడ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క శిల్పానికి ఒక అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకోవడానికి మనకు ఒక జీవితకాలమే పడుతుంది. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా చెక్కారు. ఇట్లా ఒకదాని నుంచి ఒక వేలు వెళ్ళిపోతుంది ఇట్లా. ఇది చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా ఎట్లా ఎక్కారు. ఇక్కడ చూడండి మళ్ళీ దీనికి ఇక్కడ కొంచెం ఇది క్రాస్ అయిందంటే కథం, ఇది పోయినట్టే. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదంతా మిస్ అయిపోయినాం మేము, అంటే అప్పటికి లేటుగా వచ్చినాము. సో అందుకని చెప్పేసి మిస్ అయిపోయింది. ప్రతి ఒక్కటి ఎట్లా అసలు ఇంత పర్ఫెక్ట్గా ఎట్లా ఎక్కారనేది సో ఒక మిరాకిల్ అండి. అందుకే మన సనాతన ధర్మం గురించి అంత గొప్పగా మాట్లాడతారు. ప్రతి ఒక్క భంగిమకి ఒక అర్థం ఉంటుంది. ప్రతి ఒక్క భంగిమకు ఒక అర్థం ఉంటుంది. కాకపోతే అది మనకు అర్థం కాదు అంతే. ఇవి ఏనుగులు అసలు ఎంత వరుసలో ఒక చక్కగా ఒక ఆకారంతో ఎట్లా చెక్కారో చూడండి. ఇది చూడండి శిల్పాలు. సో దీనికి సరైన రక్షణ లేక ఇవి ఇట్లా తయారైనాయి. సరైన రక్షణ ఉండుంటే ఇవి ఇంకా చాలా బాగుండేవి. దీన్ని మన గవర్నమెంట్ ఇప్పటికన్నా పట్టించుకొని కొంచెం మంచిగా చేస్తే బాగుంటుంది. కానీ మన మాటలు ఎవరు వింటారండి. ఇది చూడండి. సో ఇందాక చెప్పిన కదా యాలి అని, ఇది ఒకదానికొకటి క్రాస్ బ్రీడ్ చేసినాయి. సో వీటి గురించి కొన్ని వీడియోస్లలో ఉన్నాయండి. ఇది చూడండి, లోపల ఒక గర్భగుడి లాగా తయారు చేసారు దాన్ని. ఒకదాని మీద ఒకటి స్టెప్ బై స్టెప్ తయారు చేసారు. మళ్ళీ చూడండి, step by step step by step కట్టారు. ఇవన్నీ ఇప్పుడు నిర్మించినట్టుగానే ఉన్నాయి, కానీ ఇవి ఇప్పటివే కాదు. చూడండి ఎట్లా ఉన్నాయి ప్రతి ఒక్కటి.
ఈ కలర్లు వేసిర్రా వీళ్ళు, కలర్లు అవి మారిపోయినాయా ఎండకు అర్థమవుతలేదు. కానీ మామూలు శిల్పకళ నైపుణ్యం కాదండి. ఈ రేంజ్లో అంటే ఇప్పట్లో కాదు కదా, ఇంకో 100 తరాలు ఎత్తినా కానీ ఇట్లాంటిది కాదు. కాకపోతే మన నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టిపోయి ఉంటే మాత్రం ఇట్లాంటిది ఇప్పటికి మనం కడదాము. ఇప్పుడు మనం 2100 సంవత్సరంలో జీవితం. కానీ ఏం చేస్తాం. అక్కడ చూసుకోండి, అవి దీనికి సంబంధించిన టెంపుల్సే. అక్కడ కూడా ఏదో దేవుళ్ళు ఉండాలి. అక్కడ చూడండి కొన్ని గుళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న గుళ్ళు. కాకపోతే అవి ఎవరు పట్టించుకోక అట్లా శిథిలావస్థకు వచ్చేసినాయి. చాలా రాళ్ళు ఇప్పటికి అట్లే ఉన్నాయి ఇంకా. ఇది చూడండి, కొన్ని రాళ్ళు వీళ్ళు తొలగించారు అనుకుంటా. బట్ ఎన్ని క్రేన్లు పెట్టిరా ఎన్ని చేసిరో తెలియదు కానీ అవి కొన్ని అట్లనే కింద పడేసారు చూడండి. ఇక్కడ ఇట్లా ఏనుగు బొమ్మ చూడండి. ఇక్కడ శివుడు ఉన్నాడు మామిడి చెట్టు కింద. ఇక్కడ ఏదో విగ్రహం ఉంది, చూద్దాం. ఈయన త్యాగరాజు అనుకుంటా, త్యాగరాజు. ఒక్క శిల్పంలోనే 10 శిల్పాలు చెక్కిరు. ఇది నంది. ఇగో శివునికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉన్నాడు. అక్కడ శివుడు ఉన్నాడు. ఇగో ఇక్కడ ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో నంది ఉన్నది చూడండి. నంది మీద కూడా వీళ్ళు ఒక ఎట్లా ఎక్కిరు చూడండి. ఎక్సలెంట్ శిల్పకళ నైపుణ్యం. చూడ్రి, ఇక్కడ తెగింది కొంచెం తోక ఇరిగిపోయింది. దీనికి కాకపోతే అతుకు పెట్టిరు మళ్ళీ. వీళ్ళు వస్తుందో రాదో నాకైతే తెలియదు. టెంపుల్ నుంచి చిన్నగా పక్కకు జరిగితే ఇదిగో ఇక్కడ సూర్యుడు వచ్చిండు, మన సూరన్న కరెక్ట్గా టెంపుల్ మీదకి వచ్చేసిండు.
ఆ టెంపుల్ మీద ఆగిండు. దీని వెనకాల కూడా ఏదో ఆర్కిటెక్చర్ ఉండి ఉంటది. అట్లా చూసిరా, ఇది ప్రతి ఒక్క శిల్పకు, ప్రతి ఒక్క శిలకు ఒక శిల్పాన్ని ఏర్పరచరు వీళ్ళు. వీళ్ళ శిల్పకళ నైపుణ్యం తెలుస్తుంది ఈడ. ఇది చూడరు, ఒకదాని మీద ఒకటి నిలబెట్టారు వీళ్ళు అట్లా.